హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు ఫిబ్రవరి మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మన ఒక ఎనర్జీ బాడీ ఉంటుందన్నమాట, దాన్నే అరా అంటారు. ఈ ఎనర్జీ బాడీకి వచ్చి క్లీన్గా ఉండాలి. మనం ఎలా మన ఫిజికల్ బాడీని క్లీన్ చేసుకుంటుంటామో, మనం ఎలాగైతే మన ఫిజికల్ బాడీని డైలీ క్లీన్ చేసుకుంటామో అలాగే మన ఎనర్జీ బాడీని కూడా మనం క్లీన్ చేసుకోవాలి. How to clean? ఇప్పుడు మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ అంతా పోవాలి అంటే మనం ఒక రోజులో మీరు జాబ్ చేసే వాళ్ళైతే మీరు బయట వెళ్ళాలి, రావాలి, నలుగురితో కలవాలి కదా. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో మీకు తెలియదు. నెగిటివ్ పీపుల్తో మీరు కలిసినప్పుడు ఆ ఇంపాక్ట్ మీ మీద ఉంటుంది. అంటే వాళ్ళ నెగిటివిటీ మీ దగ్గరకు వచ్చి చేరుంటుంది. అలాగా చాలా మందితో మనకి కనెక్షన్స్ ఉంటాయి కదా. అంటే మనం ఒకళ్ళతో మాట్లాడుతుంటే మనకు తెలియని ఒక ఎనర్జీ ఫీల్డ్ వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్తో కాంటాక్ట్ కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్ నుంచి మన ఎనర్జీ ఫీల్డ్కి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, ఒకవేళ మీరు నెగిటివ్ పీపుల్తో కలిస్తే. ఇప్పుడు మనం ఎక్కడన్నా రోడ్లో వెళ్తూ ఉన్నాం, మన చుట్టూ ఉండే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలీదు కదా. మనం ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుంటే కూడా మన చుట్టూ పనిచేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు. సో కొంచెమన్నా నెగిటివిటీ మన దగ్గరకు వచ్చి చేరుతుంది. ఈవినింగ్ వచ్చిన తర్వాత సాల్ట్ వాటర్, రాక్ సాల్ట్ వచ్చి వాటర్లో వేసేసుకొని ఆ వాటర్తో స్నానం చేసేయడం వల్ల ఆ లింక్స్ అంతా కట్ అయిపోతాయి, ఆ ఎనర్జీ ఫీల్డ్స్ అన్నీ కట్ అయిపోతాయి, మీలో ఉండే ఆ నెగిటివిటీ అంతా పోతుందన్నమాట. ఇలాగా మీరు మీ ఎనర్జీ బాడీని క్లీన్ చేసుకోవాలి. లేకపోతే రాక్ సాల్ట్లో కొంచెం అలోవెరా జెల్ వేసుకొని, ఆ తర్వాత ఎసెన్షియల్ ఆయిల్ ఏదో ఒకటి, కొబ్బరి నూనె అలాంటిది ఏదో ఒకటి వేసేసేసుకొని అది తీసి రబ్ చేసేసుకోండి. మీ బాడీకి వీలైనంత వరకు అప్లై చేసేసుకొని ఆ తర్వాత వన్ మినిట్ అట్లాగా వదిలేసేసి ఆ తర్వాత స్నానం చేసేయండి. మీ ఫుల్గా మీకు ఏమన్నా దృష్టి, ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ మీ దగ్గర ఉంటే అవన్నీ పోతాయి, ఫ్రెష్ అయిపోతారు మీరు. సముద్ర స్నానాలు ఆ కాలంలో చే చేయమని చెప్తుంటారు చాలామంది, అది ఎవరికీ అర్థం కాదు. కానీ ఆ సముద్ర స్నానం చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివిటీ అంతా పోతుంది. ఇది చాలా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను ఈ విషయం. ఎప్పుడైతే సాల్ట్ వాటర్లో స్నానం చేస్తామో, ఎస్పెషల్లీ సముద్రంలో ఓవర్గా సాల్ట్ ఉంటుంది కదా, దాంట్లో స్నానం చేయడం వల్ల మీరు చాలా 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 పాజిటివ్ అయిపోతారు. కావాలంటే ఒకసారి చేసి చూడండి. Okay, and how to remove your negative energies అనేది ఇప్పుడు చెప్పాను. ఇప్పుడు మనం రీడింగ్కి వెళ్తామా?
ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో ఎలా ఉంటుందో చూస్తాం. కర్కాటక రాశి వాటర్ సైన్, వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుంది, వాళ్ళ అమ్మ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ వాళ్ళ కిడ్స్ are lover ఎలా ఉంటారు, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, మదర్ ఇన్ లా ఎలా ఉంటారు, ఫాదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ వర్క్ ప్లేస్లో ఎలా ఉంటుంది, లాభాలు ఖర్చులు. ఓకే, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. హెల్త్ చాలా బాగుంటుంది. మీ డీపర్ ఫీలింగ్స్ మీరు ఎవరితోనైనా షేర్ చేసుకుంటారు. బాగుంది, హెల్త్ చాలా బాగుంటుంది ఎక్సలెంట్గా. అండ్ ఫ్యామిలీలో అందరూ మీకు సహకరిస్తారు, అన్ని పనుల్లో మీకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఫ్యూచర్ ప్లాన్స్ గురించి మీరు అన్నీ చర్చి చర్చించుకొని వాటిల్ని చేస్తూ ఉంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఏదో ఎమోషనల్గా అప్సెట్ అవుతున్నారు ఈ మంత్లో. అండ్ మీ మదర్ తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు, ఏమన్నా తీసిస్తారు మీకు. మీ కిడ్ మీ కిడ్స్ వచ్చి ఏదో ఒక అడ్వెంచర్ చేయాలనుకుంటా ఉన్నారు. మీ లవర్ కూడా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకోపోవాలనుకుంటా ఉన్నారు. డే టు డే లైఫ్లో న్యాయంగా మీరు చేసే పనులకి తగినంత మీకు లభిస్తుంది, ఫలితం లభిస్తూ ఉంటుంది డే టు డే లైఫ్లో. మీ లైఫ్ పార్ట్నర్ ఓవర్ థింకింగ్లో ఉన్నారు, ఏదో ఒక విషయం గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీ మదర్ ఇన్ లా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేస్తుంటే కూడా మీకు ఫలితం వస్తుందా రాదా అనేది మీకు తెలియదు అనమాట. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, రాకపోవచ్చు మేబీ. ఆప్షన్స్ చాలా ఉన్నాయి కదా, అందుకని మీకు దేంట్లో ఇన్వెస్ట్ చేయాలో మీకు అర్థం కాకుండా ఉంటుంది ఫిబ్రవరి మంత్లో. అండ్ మీ ఫాదర్స్ హెల్త్ చాలా బాగుంటుంది, మిమ్మల్ని చూసేదానికి రావచ్చు. మీ వర్క్ ప్లేస్లో మీరు చాలా కష్టపడి పని చేస్తున్నారు, ఆల్రెడీ హార్డ్ వర్క్ చేస్తున్నారు, దాని ఫలితం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కొందరు ప్రమోషన్ కోసం వెయిట్ చేయొచ్చు, కొందరు శాలరీ ఇంక్రీజ్ గురించి, కొందరు ట్రాన్స్ఫర్ గురించి, లేకపోతే ఏదో ఒకటి అలాంటి విషయంగా ఏదో వెయిట్ చేస్తూ ఉన్నారు. లాభాలు మీకు బాగా వస్తాయి, గుడ్ న్యూస్ వస్తుంది, మీకు మంచి లాభాలు వస్తాయి. కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో మంచి లాభాలు వస్తాయి. అండ్ ఖర్చులు కొంచెం ఆచితూచి ఖర్చు చేస్తారు, అంటే ఫ్రీగా ఖర్చు చేయరు. ఓకే, ఇప్పుడు first ten days, second ten days, third ten డేస్లో ఎలా ఉంటుందో చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days.
Second ten days, third ten days ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ టెన్ డేస్లో జడ్జిమెంట్, ఏదో ఒక నిర్ణయం తీసుకుంటున్నారు మీకు. అంటే పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది మీ లైఫ్లో. అండ్ ప్రపోజ్ చేస్తారు మీకు. మీ పర్సన్ వచ్చి కర్కాటక రాశి వాళ్ళకి ప్రపోజ్ చేస్తారు. అన్కండిషనల్ లవ్, మీ సోల్మేట్ని మీరు కలుస్తారు. ట్విన్ ఫ్లేమ్, మీ ట్విన్ ఫ్లేమ్ని మీరు కలుసుకుంటారు. ఫస్ట్ టెన్ డేస్లో కర్కాటక రాశి వాళ్ళు మీ ట్విన్ ఫ్లేమ్ని మీరు కలుసుకుంటారు. వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తారు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. హ్యాపీ. సెకండ్ టెన్ డేస్ మీ లైఫ్ చేంజ్ అవుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. మీ ట్విన్ ఫ్లేమ్తో న్యూ బిగినింగ్ అవుతుంది సెకండ్ టెన్ డేస్లో. మీ చుట్టూ ఉండే పరిస్థితులతో ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. Okay, third ten days long distance travel చేసి ఎవరో రాబోతున్నారు, లేక మీరన్నా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఏదో ఒక ప్లేస్కి వెళ్తారు. మీకు క్లారిటీ వస్తుంది అన్ని విషయాల్లో, వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మీరు ఆప్టిమిస్టిక్గా ఎదురు చూస్తూ ఉంటారు ఫ్యూచర్లో. అంటే మీకు అన్నీ మంచిగా జరుగుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళ మ్యారేజ్కి, ప్రమోషన్ కావాల్సిన వాళ్ళు ప్రమోషన్ కోసం ఆప్టిమిస్టిక్గా ఆశావాదంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్ మీకు ఏం చెప్తున్నాయో చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి oracle energy, caring connection, very good, super. Women holding a coin, మీరు కొంచెం ఆచితూచి ఖర్చు పెడతారు. ఒక కేరింగ్ కనెక్షన్లో ఉంటారు. మీరిద్దరి బంధం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఏంజిల్ ఆఫ్ లవ్, ఒక ప్రేమ దేవతలాగా మీరుంటారు. లేడీస్ అయితే, జెంట్స్ అయితే అంతే, గాడెస్ ఆఫ్ లవ్ లాగా మీరుంటారు. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి ఈ మంత్ చాలా సూపర్గా ఉంది. మీరు ఇక్కడెక్కడ నెగిటివ్ కార్డ్స్ రాలేదు. కొంచెం మీ చుట్టూ ఉండే పరిస్థితుల్లో మీరు ఒంటరి పోరాటం చేయాల్సిందే. ఎక్కడుండినా మన బాడీలో ఈ ప్రాణం ఉన్నంత వరకు మన చుట్టూ ఉండే పరిస్థితుల్లో మనం ఒంటరి పోరాటం చేయాల్సిందే, అది ఎవరైనా కదా. అది ఉంది, అదొకటే. ఇంకా అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. ఫిబ్రవరి మంత్లో కర్కాటక రాశి వాళ్ళకి సూపర్గా ఉంది. మీ ట్విన్ ఫ్లేమ్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయబోతున్నారు, మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. మీరు మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. Okay okay this the reading for Cancer people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.